హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ ఏడాది సంక్రాంతికి మన ముందుకు రాబోతున్నారు Raviteja గారు కొత్త లుక్లో. Mass Maharaja Raviteja latest movie Bhartha Mahasayulaku Vignapthi Sankranti కానుకగా జనవరి పదమూడున విడుదలకు సిద్ధమైంది. జనవరి పదిన సాయంత్రం ఆరు గంటలకు హైదరాబాద్లోని ఐటీసీ కోహినూర్లో ప్రీ రిలీజ్ వేడుక నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషన్ కార్యక్రమాలను కూడా వేగవంతం చేసింది. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్, పాటలు సినిమాపై మంచి అంచనాలను పెంచేశాయి. అలాగే ఈ మూవీలో Ravitejaకు జోడీగా ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతి హీరోయిన్లుగా నటించారు. అయితే తాజాగా ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది సినీ సెలబ్రిటీల కోసం ఈ మూవీ స్పెషల్ షో వేసినట్లు సమాచారం. ఈ క్రమంలో భర్త మహాశయులకు విజ్ఞప్తి ఫస్ట్ రివ్యూ చూస్తే ఇలా ఉంది. సినిమాలో హీరో Raviteja, డింపుల్ హయాతి భార్యాభర్తలు. వాళ్ళ లైఫ్ సాఫీగా సాగుతున్న క్రమంలో అతనికి ఆషికా రంగనాథ్ పరిచయం అవుతుంది. ఈ క్రమంలో Raviteja ఆమెతో ప్రేమలో పడతారు. ఈ క్రమంలో ఇద్దరు హీరోయిన్ల మధ్య తాను ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నాడు, ఇటు భార్య అటు ప్రేయసి ఇబ్బందుల వేళ Raviteja ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు అనేది కథాంశంగా ఈ మూవీని రాసుకున్నారు డైరెక్టర్ కిషోర్ తిరుమల. ఈ క్రమంలో సినిమాలో ఫుల్ లెంత్ ఎంటర్టైనర్గా సాగిపోతుందని టాక్. ఎక్కడా బోర్ కొట్టకుండా Raviteja మార్క్ ఎంటర్టైనింగ్తో మూవీ ఉంటుందని తెలుస్తోంది. అలాగే మూవీలో ఫ్యామిలీ రిలేషన్స్లో ఉండే బంధాలను గొప్పగా చూపించినట్లు సమాచారం. మొత్తానికి అటు భార్య చేతిలో ఇటు లవర్ చేతిలో నలిగిపోయే క్యారెక్టర్లో Raviteja చాలా అద్భుతమైన నటన ప్రదర్శించినట్లు టాక్ వినిపిస్తోంది. పూర్తి రివ్యూ కోసం మరో రెండు రోజులు ఆగాల్సిందే, ఎందుకంటే మరి సినిమా రిలీజ్ డేటు థర్టీన్త్న కాబట్టి. ఇక మూవీలో సునీల్, వెన్నెల కిషోర్, మురళీధర్ గౌడ్, సత్య, శుభలేఖ సుధాకర్ తదితరులు కీలక పాత్రలు చేశారు. ఈ సినిమాను ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్పై చెరుకూరి సుధాకర్ నిర్మించిన సంగతి తెలిసిందే మనకి. జనవరి పదమూడున గ్రాండ్గా థియేటర్లలో విడుదలకు సిద్ధమవుతోంది భర్త మహాశయులకు విజ్ఞప్తి. Thank you for watching. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.